ఈరోజు రెసిపీ కాకరకాయ ఫ్రై. ఇలా కాకరకాయ ఫ్రై చేశారంటే చేదు ఉండదు, కర్రీ బాగుంటుంది, 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. దానికోసం కాకరకాయ మంచిగా కడిగి మధ్యలో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ ముక్కలు వేసి సిమ్ మీద ఒక 5 to 10 minutes fry కానివ్వాలి. అవి సగం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలి. మంచిగా కలిపి మూత వేయాలి. ఇప్పుడు ఇలా మూత వేయటం వల్ల ఆనియన్ మంచిగా కాకరకాయలో ఫ్రై అవుతుంది, చేదు అనేది పోతుంది కర్రీది. సో ఇలా మూత వేసి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై కానివ్వాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది కర్రీ. చూడండి, కాకరకాయ ఎంత ఫ్రై అయితే అంత చేదు అనేది పోతుంది, టేస్టీ ఉంటుంది. చూడండి, వెల్లుల్లి వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక రుచికి సరిపడా కారం వేయాలి. నేను ఒక స్పూన్ కారం వేసాను. కారం ఆయిల్లో ఫ్రై అయ్యాక కొంచెం కర్రీ దగ్గరికి అయ్యాక కొద్దిగా ధనియాల పొడి వేసి దించేయడం అండి. ఎంతో టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ.